హాయ్ అండి అందరికీ నమస్కారం నా పేరు ప్రేమ్ కుమార్ తాటిశెట్టి బజ్జర్ మామా గ్రూప్ కి స్వాగతం ఈ రోజు మీకు చూపించిపోయే ప్రాపర్టీ పల్లెటూరు వాతావరణంలో ఉన్నటువంటి నార్త్ ఈస్ట్ కార్నర్ హౌస్ నేను చూపించబోతా ఉన్నానండి సో ఈ హౌస్ చూసే ముందు ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తా ఉన్నారో సబ్స్క్రైబ్ చేయండి ఫాలో చేయండి ప్రతి సోషల్ మీడియాలో మన ప్లాట్ఫామ్ని ఫాలో అవ్వండి మిగతా డీటెయిల్స్ వెళ్తే కనుక సో ఈ ప్రాపర్టీ చూసుకుంటే నూట ఎనభై ఐదు గజాల ప్రాపర్టీ అండి కొత్తగా కట్టారండి అంటే సుమారుగా మనకి రీసెంట్ కన్సెన్ రెండు టైప్ టైప్లో కట్టడం జరిగిందనమాట రోడ్డు నుంచి చాలా హైట్లో ఉంటుందండి నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్ అండి ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్టు సో మీరు చూసుకున్నట్టయితే పక్కన కారు పెట్టినా కూడా ఇంకా మిగతా స్పేస్ అయితే ఇంకో కారు వెళ్ళడానికి స్పేస్ అయితే ఉందన్నమాట లొకేషన్ కూడా చౌదరిస్ ఏరియా అండి చక్కటి వాతావరణంలో మనకి ఈ ఇల్లు అయితే ఉండడం జరిగిందనమాట పక్కా పల్లెటూరు వాతావరణం అనమాట ఇది చూసుకున్నట్టయితే ఎంట్రన్స్ మీకు హాల్ వస్తుందండి దీన్ని ప్రజెంట్ ఆ కిచెన్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు వీళ్ళు బెడ్రూమ్ ఆ బెడ్రూమ్ టైప్లో యూజ్ చేస్తూ ఉన్నారనమాట ఓకే అండి ఇది మెయిన్ బెడ్రూము ముందుది చిన్న హాల్ దాన్ని కిచెన్ లాగా మీరు యూజ్ చేసుకోవచ్చు అదేవిధంగా ఈ తలుపు బ్యాక్ సైడ్ కనుక చూసుకున్నట్టయితే బ్యాక్ సైడ్ చూసుకుంటే ఓపెన్ స్పేస్ అండి మొత్తం అంతా అంటే దీనికి వాషిరేస్ కానీ బాత్రూమ్స్ కానీ బ్యాక్ సైడ్ ఇవ్వడం జరిగిందనమాట ఓకేనండి సో ఇది ఈ పోర్షన్ ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా పక్క పోర్షన్ కూడా అదే విధంగా ఉంటుందండి ఎంట్రన్స్ హాల్ అండి వరండా అనమాట సో స్టెప్స్ గమనించవచ్చు పక్కన మీకు స్పేస్ గమనించవచ్చు ఓకేనండి సో కొంచెం ఓల్డ్ అంటే పల్లెటూరు కట్టడం కాబట్టి ఈ విధంగా ఉండడం జరిగిందనమాట ఓకేనండి సో ఆగ్నేయంలో ఇంటికి ఆగ్నేయంలో ఇక్కడ వీళ్ళు కిచెన్ లాగా యూజ్ చేస్తూ ఉన్నారనమాట అదేవిధంగా బ్యాక్ సైడ్ కూడా బెడ్రూమ్ టైప్లో దీన్ని యూజ్ చేస్తూ చేస్తూ ఉన్నారు ఓకేనండి సో రెండు బెడ్రూమ్స్ అదేవిధంగా ముందు మీరు హాల్ అన్నది ఏదైతే ఉందో దాన్ని హాల్ లాగా మీరు కన్వర్ట్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు మధ్యలో గోడైతే తీసుకుంటే మీకు బ్రహ్మాండంగా డబుల్ బెడ్రూమ్ హౌస్ లాగా మీరు కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట ఓకేనండి సీలింగ్ అవుట్ చేయించుకోవాలి అదేవిధంగా కబోర్డ్స్ కూడా చేయించుకుంటే ఇంకా హౌస్కి అయితే తిరుగులేదండి చాలా అంటే చాలా బాగుంది హౌస్ ఇంటి అయితే చక్కటి స్పేస్ ఉంది చాలా అంటే చాలా స్పేస్ ఉంది అనమాట ఓకేనండి అది కూడా మీరు గమనించవచ్చు కారు కూడా పైకి ఎక్కి చేసుకోవచ్చు చక్కగా రోపు వేసుకుంటే కనుక మీరు పైకి కూడా ఎక్కి చేసుకోవచ్చు ఓకేనండి బైక్స్ కూడా పైన పెట్టేసుకోవచ్చు చుట్టూరు గార్డెన్ ఉంది బ్యాక్ సైడ్ బాత్రూమ్స్ అయ్యి ఉన్న ఉండడం జరిగిందనమాట ఓకేనండి సో నూట ఎనభై ఐదు గజాలండి మరి ఇక్కడ చూసుకుంటే మరి ఏలూరులో అయితే మనకి ఎంత తక్కువ బడ్జెట్లో అసలు రాదండి మీకు ప్రైజ్ కూడా నేను చెప్తా ఉన్నాను పంతొమ్మిది లక్షల రూపాయల ప్రాపర్టీ అండి ఇది కేవలం పంతొమ్మిది లక్షల రూపాయలకే ఈ ప్రాపర్టీ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట ఓకేనండి సో ఎక్కువ గజమని మనకి ఏలూరుకి కూడా దగ్గరగానే ఉంటుంది మనకి వసంతవాడ లొకేషన్ లో ఈ ప్రాపర్టీ అయితే ఉండడం జరిగిందనమాట ఓకేనండి అదే విధంగా సెకండ్ కోటింగ్ పెయింటింగ్ కూడా పడితే గనక ఇంటికి అయితే ఉండదండి చాలా హైట్ లో ఉండడం జరిగింది అనమాట త్వరపడండి మంచి ప్రాపర్టీ అనమాట ఓకేనండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్